చెప్పండి అన్న, ఇప్పుడు చూసుకుంటే నిరుద్యోగుల పక్షాన్ని రాష్ట్రంలో చాలా వరకు కొట్లాడుతున్నారు. వాళ్ళ వెనక లేదా నిరుద్యోగుల వెనకాల కావాలని బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీళ్ళన్నీ ఎన్నుకుండి నడిపిస్తున్నారు, వాళ్ళని వాళ్ళ తప్పుదారి పట్టిస్తున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటుంది. మీరేమంటారు?
ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, మేము కాంగ్రెస్ పార్టీని ఒకటే అడుగుతున్నాం. ఇంతకుముందు ఏదైతే పది సంవత్సరాల పాలనలో మీరు కూడా నిరుద్యోగులకు ఎలాగైతే సపోర్ట్ చేసిరో అదేవిధంగా ఇప్పుడు ఈ ఉన్న పార్టీలు ఏవైతున్నాయో అవి ఈరోజు ప్రత్యర్థి పా పాత్ర పోషించి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. అంతేగాని ఏ యొక్క ఇప్పుడు నిరుద్యోగులకు వాళ్ళకి కడుపు మండుతుందండి, వాళ్ళకి కడుపు మండుతున్నప్పుడు వాళ్ళు వచ్చి కొట్లాడతారే తప్పించి ఎవరో ప్రోద్బలం చేస్తే ఎవరో ఇంకేదో చెప్తే వాళ్ళు రారు కదా బయటికి. అక్కడ పోరాడుతున్న వాళ్ళు, కొట్లాడుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసిన క్యాండిడేట్లు. దీని దీని వెనకాల ఎలాంటి రాజకీయ కుట్ర లేదని కూడా ఈ సభముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అక్కడ కొట్లాడుతున్న ప్రతి ఒక్క విద్యార్థి గ్రూప్స్కి అప్లై చేసిన విద్యార్థి, ఏ ఒక్క నాయకుడు కాదు అక్కడ. నా సరే నాయకులు వాళ్ళకు ఎంతో కొంత ఎథికల్గా వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారే తప్పించి ఎలాంటి వాళ్ళ యొక్క ప్రోద్బలం లేదు, వాళ్ళ యొక్క తోడ్పాటు లేదు. కేవలం ఏంటంటే నిరుద్యోగులు పోరాడుతున్నారు. ఈరోజు దాన్ని మనం కూడగట్టుకోవాలా కూడగొట్టుకోవద్దా అనేది పక్కన పెడితే ఈరోజు విద్యార్థులు పోరాడుతున్నారు, నిరుద్యోగులు పోరాడుతున్నారు, వీళ్ళకి మనం సపోర్ట్ చేయాలనే ఎథికల్ ఒక ఎథికల్ ఆలోచనతోని ఈరోజు రాజకీయ నాయకులు కాంగ్రెస్ అయి ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీజేపీ అయి ఉండొచ్చు, బీఆర్ఎస్ అయి ఉండొచ్చు, లేదా ఇతరత్ర విద్యార్థి సంఘాలే అయి ఉండొచ్చు, ఈరోజు నిరుద్యోగుల వాళ్ళకు జతగట్టి పోరాడుతున్నాయి అంతే తప్పించి దీని ఇంకా ఎలాంటి రాజకీయ కోణం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం.
సో ఇంకోటి చూసుకుంటే ఇదే చూసుకుంటే నిరుద్యోగులు అడుగుతున్న డిమాండ్స్ అయితే అవి న్యాయంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తాం మెల్లమెల్లకి ఇస్తామని చెప్పేసి అంటే, కానీ నిరుద్యోగులేమో మేమేం మా కోసం అడగట్లేదు బాబు, సో మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్స్ మేము అడుగుతున్నాం అని వీళ్ళు అంటారు. సో మీరేమంటారు?
ఈరోజు నేనేమంటున్నా అంటే ఈరోజు వాళ్ళు వీ విద్యార్థుల యొక్క డిమాండ్లు ఏవైతున్నాయో అవి న్యాయమే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మనం గ్రూప్ వన్ పోస్టులు చూసినా గ్రూప్ టూ ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందన్న మనకు జనరల్గా చూసుకుంటే రెండు వేల ఇరవై రెండో నోటిఫికేషన్ అది. ఈ రోజు వరకు కూడా నోటిఫికేషన్ ఫిల్ కాలేదు. కానీ ఆ నోటిఫికేషనే పట్టుకొని ఇంకా కూడా వీళ్ళు తతంగాలు ఆడుతున్నారు అంటే వీళ్ళ యొక్క చిత్తశుద్ధిని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు యొక్క నోటిఫికేషన్ని వీళ్ళు మా బిడ్డ అని చెప్పుకుంటున్నారు కదా, మేము చేసినామని చెప్పుకుంటున్నారు కదా, వీళ్ళకు సిగ్గుండాలని నేను అడుగుతున్నా, వాళ్ళని హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు ఏవైతే వాళ్ళు నియామక పత్రాలు ఇచ్చిరో వాటిని పెద్ద పెద్ద హంగు ఆర్భాటాలు పెట్టి నియామక పత్రాలు ఇచ్చిరు కదా, అవి కూడా మీరు వేసినవి కావురా బాబు అనేది నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు అవి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది ఫిల్ చేసి అది పరీక్షలు నిర్వహించిన వాటినే మీరు నియామక పత్రాలు ఇచ్చేసి మాయి అని చెప్పుకుంటున్నారు కదా, సిగ్గుండాలని చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు మీరు ఆ యొక్క ఏదైతే ప్రవేశపెట్టినటువంటి మీరు విద్య విద్యార్థులకే అయి ఉండొచ్చు, నిరుద్యోగులకే అయి ఉండొచ్చు, మీరు హామీలు ఇచ్చారు కదా, వాటిపైన దృష్టి పెట్టండి. నిరుద్యోగులకు క్యాలెండర్ అన్నారు కదా, యూపీఎస్సీ తరహాలో క్యాలెండర్ అన్నారు. జూన్ రెండో తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఏదైతే ఉన్నదో ఆ రోజు వరకు జూన్ రెండో తారీఖు వరకు మేము నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు కదా. ఈరోజు ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఆరు నెలలు గడుస్తున్నది.
అయినా కూడా ఎలాంటి నోటిఫికేషన్ లేదు, వీళ్ళు వేసిన నోటిఫికేషన్ లేదు. ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వాలు వేసిన నోటిఫికేషన్లను పట్టుకొని ఇంకా సాగదీస్తూనే ఉన్నారు. ఎట్లా అంటే లబ్బర్ని కదా సాగదీసినా కొద్దిగా పొడవు అవుతుంది అనే విధంగా వీళ్ళు ఇంతకుముందు వేసిన నోటిఫికేషన్ని సాగదీస్తా ఉన్నారు. కానీ ఇది కాదు మాకు కావాల్సింది. మీరు ఇస్తాన నిరుద్యోగ భృతి ఏది, మీరు ఇస్తాన్న ఉద్యోగ క్యాలెండర్ ఏది, మీరు ఫిలప్ చేస్తాన రెండు లక్షల ఉద్యోగాలు ఏవి? సరే మేమేం అడుగుతున్నాం అంటే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఇప్పటికి దాదాపుగా సంవత్సరం కాదు ఆరు నెలలు గడుస్తుంది. ఆరు నెలలకు ఈరోజు నిరుద్యోగులు ఏమడుతున్నారు అంటే కేవలం ఆరు నెలలకు కేవలం అంటే కేవలం యాభై వేల ఉద్యోగాలు అడుగుతున్నారు అంతే. ఎందుకంటే దాదాపుగా పది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడా కూడా నోటిఫికేషన్లు లేవు, కేవలం టీఎస్పీఎల్ఆర్బి అవి తప్పించి ఇంకే నోటిఫికేషన్ లేదు. కాబట్టి అవిటిని మేము ఇప్పుడు ఫిలప్ చేయమంటున్నాము. ఇది మీరు మీకు ఒకవేళ న్యాయం అనిపించకపోతే, నిరుద్యోగుల సమస్యలు మీకు న్యాయం అయిపోతే మీరు చిత్తశుద్ధి లేని నాయకులు. ఎందుకంటే ఇదే నిరుద్యోగుల సపోర్ట్తోని ఇదే నిరుద్యోగులు ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా ఆ రోజు ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటే ఈరోజు ప్రభుత్వాన్ని దించాలని చెప్పేసి ఇదే యూనివర్సిటీ మొత్తం కూడా ఖాళీ చేసి ఊర్లకు తరలిరు. ఊర్లకు తరలి వీరి యొక్క ఓట్లను కాంగ్రెస్ వైపు ఇంకే వైపు మలిచి ఈరోజు ప్రభుత్వాన్ని కొత్త ప్రభుత్వం తెచ్చుకున్నారు. కానీ ఇక్కడ కొత్త ప్రభుత్వం తెచ్చుకున్నప్పటికి కూడా ఇక్కడ ఎలాంటి మార్పు లేదు. కాబట్టి మేమేమంటున్నామంటే ఇలాంటి మార్పు లేని సందర్భాల్లో మాకు ఇంకో ఆలోచన కూడా వస్తుంది, ఈ ప్రభుత్వాన్ని కూడా గద్దె దించాలా లేదా వీళ్ళకు కూడా వెన్నతో కాదు కత్తితో వాతలు పెట్టాలా అనే ఉద్ద ఉద్దేశంతో ఈరోజు మేము మాట్లాడుతున్నాం. ఇది ఖచ్చితంగా జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇంకోటి అన్న, ఫైనల్గా చెప్పండి, మనం పార్లమెంట్ చూస్తున్నాం. సో పార్లమెంట్లో ఏదైతే రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు ఏవో అవన్నీ చాలా సంచలనంగా మారుతున్నాయి. ఇటు మోదీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు. సో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యల్ని కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయట్లేదు. సో మీరు ఏ విధంగా ఉన్నాయంటారు ఆ వ్యాఖ్యలు?
అయితే జనరల్గా నేను ఒక సరే నేను ఒక విద్యార్థిగా, ఒక నాయకుడిగా కాకుండా ఒక విద్యార్థిగా, ఒక జనరల్ పీపుల్గా మాట్లాడుతున్నాను. అరే బాబు రాహుల్ గాంధీ, you are a పప్పు. Remember, reminder reminder it's reminder, you are పప్పు. You are not a intellectual or you are not anything, you are just an పప్పు. Because of your political family background you are there, that's it. You have nothing to talk, you have nothing to listen, you have nothing to say. మీ ఇప్పుడు మేమేమంటున్నామంటే ఇలాంటి పార్టీలకు, ఇలాంటి రాజకీయ నాయకులకు మీరు ఒక ఈరోజు మీరు అంటున్నారు కదా ప్రత్యర్థి పార్టీలను కుల కులాలతోని మతాలతోని మీరు రాజకీయాలు చేస్తారని అంటున్నారు కదా. ఈరోజు నువ్వు చేసింది ఏంది, నువ్వు ఏదైతే వాక్యాన్ని ఇచ్చినావో అది ఏందని అడుగుతున్నాం. ఈరోజు హిందుత్వం అనేది ఒక కులం కాదు, ఒక మతం కాదు, గుర్తుపెట్టుకో ఓ రాహుల్ గాంధీ వెస్ట్ ఫెలో. ఈరోజు హిందుత్వం అనేది ఒక culture. It's an Indian culture, it's an Indian civilization. You remember that it's an Indian culture and Indian civilization, it's not a religion, remember that. కాబట్టి మేమేమంటున్నాం అంటే ఇలాంటి సిగ్గుమాలిన నాయకులను ఎన్నుకోవడం ప్రజల తప్పు అనేది ఇప్పుడు ప్రజలకు తెలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో వీళ్ళకి బుద్ధి చెప్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.